వనపర్తి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో అర్హులైన పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మంజూరులో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపి బాధ్యులపై చర్య తీసుకోవాలని రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బి కృష్ణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ, అర్హులైన అందరికీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. గ్రామ గ్రామానికి తిరుగుతూ ఎన్నికల ముందు అర్హులైన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి ఈరోజు ఇవ్వకపోవడం వల్ల పేద ప్రజలందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో లక్షల మంది ఇండ్లు లేని పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు వనపర్తి జిల్లా కేంద్రంలో నిజంగా చాలామంది డబల్ బెడ్రూమ్ ఇల్లు రాని పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వము విచారణ చేసి అర్హులైన పేదలందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి వనపర్తి నియోజకవర్గానికి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ మంత్రి హోదాలో ఉంటూ మీరు చాలా గ్రామాల్లో ఏ ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించలేకపోయినారు. నామకవాస్తే వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్మాణం చేసి ఈరోజు అది కూడా దాంట్లో సగానికి సగం ఇండ్లు ప్రభుత్వ ఉద్యోగస్తులకు, డబ్బున్న వాళ్లకు, ఏదైతే ఇండ్లున్న వాళ్ళకే మీరు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి పేదవాళ్లకు చాలామందిని మోసం చేసిన మంత్రి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.